మొదటిసారిగా నేను డాష్ మీదకి రావడం జరుగుతుంది. ఎప్పుడు కానీ నేను స్టేజ్ మీదకి రాలేదు. ఇంతవరకు నేను స్టేజ్ ఏమైనా ఎక్కడం రాలేదు. కార్యక్రమాలు అంటూ చేసుకుంటూ పోయినా కానీ కానీ ఈ చిన్న అవకాశం నాకు ఎంతో పెద్ద బరువునెత్తినట్టుగా భావిస్తున్నా కానీ అది చిన్నగా చేసుకున్న పైన అటువంటి పని ఎంతో పెద్ద భుజాల స్కందం మీద వేసుకోవాలనిపిస్తుంది నాకు. కానీ చనిపోయే వాళ్ళందరూ చాలా పుణ్యాత్ములు అనుకుంటారు, కానీ మహాదేవులు వాళ్ళు. చనిపోయి కూడా ఎంతో మందికి ఆయుష్ని ఇస్తారు, ఆనందాన్ని ఇస్తారు. చనిపోయినటువంటి వాళ్ళు చనిపోతారు కావచ్చు, కానీ బతుకున్న వాళ్ళకు ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. కాలేస్తే పోయే శరీరం, కాటిపోయే శరీరం, కానీ అవయదానం ఇవ్వడం వల్ల ఎంతో ప్రాణాలకు ఎంతో మందికి ఉపయోగపడతాయి. కానీ కొద్ది రోజుల కింద, ఒక పది సంవత్సరాల కింద నాకు ఈ సదాశయ ఫౌండేషన్ గురించి నాకు తెలియదు. కానీ అప్పటికి మా అమ్మ వాళ్ళని నేను I donate చేయడం జరిగింది. అంతకుముందు మా అక్కయ్య వాళ్ళ ఇచ్చిన, అంతకుముందు మా ఫ్రెండ్స్ వాళ్ళ తరఫున ఇచ్చిన, మొన్న మొన్న మా మేన అత్తమ్మ ఇచ్చిన, మొన్న రీసెంట్గా అంతా కొడితే ఈ మా సదాశయ ఫౌండేషన్ సచిన్ వాకర్ తరఫున మా మిత్రుడు లక్ష్మణ గారు ఉన్నాడు. ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం అనుకుంటున్నా ఆయన గురించి. వచ్చింది. అయినా కానీ ఆయన అవయదానం ఇవ్వడానికి, I donate ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చిండు. కాకపోతే ఐసీలో ఒక త్రీ డేస్ ఉండడం వల్ల యూజ్ కాలేకపోయినాయి ఆయన. అయినా కానీ ఇవ్వడానికి చాలా వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఒప్పుకున్నారు. అదొకటి మైనస్ అనిపించింది. అయినా ముందుకు వచ్చి అవేర్నెస్ వచ్చేసింది ఆయన తరఫున కూడా మా ఊర్లో, మా కందుల గ్రామంలో. ఏదేమైనా కానీ ఒకటే చెప్తున్నా, ఎక్కడ ఏది జరిగినా నా నంబరు వెంకన్న మిల్లి వెంకన్న అంటే ఎవరైనా చెప్తారు హుజూరాబాద్లో, మా కందుల. కానీ నేను ఒక్కటి అనౌన్స్మెంట్ చేసుకున్న తలుచుకున్నది ఏంటంటే, నా ప్రత్యేకంగా నా మిత్రులు ఉన్నారు కాబట్టి రేపు పొద్దున నేను జరిగిపోతాను కాబట్టి, జరుగుతా కావచ్చు, కానీ నా డెడ్ బాడీ మాత్రం అయితే ఇండియన్ ఆర్మీ మెడికల్ కాలేజ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దానికి మీరు అందరూ సహకరించాలి. ఈ నా సదాశయ ఫౌండేషన్ తరఫున, సచిన్ వాకర్స్ తరఫున, నా ఎస్ఎస్ మిత్రులు జూనియర్స్ వీళ్ళంతా వాళ్ళ తరఫున, మళ్ళా మీదికెళ్ళి ఇండియన్ ఆర్మీకే నా డెడ్ బాడీ మెడికల్ కాలేజీకి ఇవ్వాలి. అందులో గాను ఒక లక్ష నూట పదహారు ఇవ్వడం జరుగుతుంది. దానికి మీరు అందరూ సహకరించాలి. నా డబ్బులు, నా శరీరం, నా ప్రాణం, ఇది మాత్రం నా ఊరు ఇక్కడికి వచ్చి దాదాపు ఆరు సంవత్సరాలు అవుతాను. కానీ నన్ను చాలా వాళ్ళలానే కలుసుకుంటూ పో చేసుకుంటూ పోతున్నా. ఇదైతే నేను ఇచ్చే ఒక ప్రామిస్, దీన్ని మీరు అందరు నిలబెట్టాలని కోరుకుంటున్నా. Thank you.